ఎవరినైనా మంత్రి చేయొచ్చు కదా, ఎవరినైనా ఎమ్మెల్సీ చేయొచ్చు కదా. మరి పక్క పార్టీలో ఉండే తెలంగాణ ద్రోహులైన తుమ్మల నాగేశ్వరరావు గారిని, కడియం శ్రీహరిని, తలసాని శ్రీనివాస్ యాదవ్ను, చెవిటి రామన్నను, ఇంద్రకరణ్ రెడ్డిని పక్క పార్టీలలో నుంచి తెచ్చుకొని ఎమ్మెల్సీ పదవులు ఇచ్చి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చినావు కదా. తెలంగాణ ద్రోహులకు, తుమ్మలకు, తలసానికి, కడియం శ్రీహరికి నువ్వే ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రులు చేసినావు కదా. నిజంగా తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డవే అయితే, నీలో తెలంగాణ రక్తమే ఉంటే, తెలంగాణ కోసం ప్రాణ త్యాగాలు చేసిన ఆ పిల్లల తల్లిదండ్రుల ఎవరికైనా ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన వారిని నేను అడుగుతున్నా. ఇలా శ్రీకంఠ గారి తల్లిని నువ్వు ఎమ్మెల్సీ ఇస్తే, మంత్రి పదవి ఇస్తే ఆమె చేయలేదా? నీ బిడ్డ పార్లమెంట్ లో గొప్ప గొప్పగా మాట్లాడుతున్నా నువ్వు అనుకుంటున్నావు కదా. పన్నెండు వందల మంది తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న ఆ బిడ్డల తండ్రులు తండ్రులు సోదరులు తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అయ్యే అర్హతనే లేదా? వాళ్ళకు మంత్రులు అయ్యి రాష్ట్రాన్ని నడిపే శక్తి లేదా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఈనాటి వరకు మొట్టమొదటి శాసనసభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. మొదటి ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. మొత్తం పదిహేను వందల అరవై తొమ్మిది మందికి ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తా, ఇంటికి ఉద్యోగం ఇస్తా, ఐదు ఎకరాల భూమి ఇస్తా, డబ్బులు బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని తీర్మానం చేశారు. మేము అందరం కూడా ఏకగ్రీవంగా పార్టీలకు అతీతంగా ఈ ముఖ్యమంత్రి గారికి మద్దతు పలికాం. కానీ మూడు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు ఐదు వందల మందిని కూడా గుర్తించలేదంటే ఈ ముఖ్యమంత్రి గారు ఎంత దుర్మార్గమైన పాలన అందిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఐదు వందల మంది కూడా పది లక్షల రూపాయలు ఇచ్చింది తప్ప ఉద్యోగం ఇయ్యలే, డబ్బులు బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, ఐదు ఎకరాల భూమి ఇయ్యలేదంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ఈ మూడు సంవత్సరాల ఐదు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు అయింది. లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు. మూడేళ్ల ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే కనీసం అమరవీరుల కుటుంబానికి ఎవరికి కూడా డబ్బు పెట్టుకుని ఇల్లు కట్టించలేదంటే ఈ రాష్ట్రంలో వచ్చిన లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతుందో కోదాడ బిడ్డల్ని ఆలోచన చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.